ఈ కథ రావణుడి శక్తి మరియు అహంకారం చూపిస్తున్న కథ. అతను సర్వశక్తివంతమైన ఆత్మలింగాన్ని అలాగే శివుడి సాక్షాత్ స్వరూపాన్ని పొందాలని కోరుకున్నాడు. దానికోసం అతను ఇక్కడ గోకర్ణంలో ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు రావణుని తపస్సుకు ప్రసన్నుడయ్యాడు. కానీ ఆత్మలింగాన్ని ఇచ్చేటప్పుడు ఒక షరతు విధించాడు. ఓ రావణ, ఈ లింగాన్ని ఎప్పుడూ భూమి మీద పెట్టకూడదు. అలా చేస్తే అది అక్కడే స్థిరపడిపోతుంది. రావణుడు ఆనందంతో లింగాన్ని తీసుకుని లంక వైపు ప్రయాణం చేశాడు. ఆ శక్తివంతమైన లింగం రాక్షసుడి వద్ద ఉంటే అతను అజేయుడు అవుతాడని దేవతలు భయపడ్డారు. వారు సహాయం కోసం వినాయకుడిని వేడుకున్నారు. వినాయకుడు చిన్న బాలుడి వేషంలో రావణుడి ముందుకొచ్చాడు. రావణుడు గోకర్ణ తీర్థానికి చేరుకున్నప్పుడు సాయంత్రం స్నానం చేసుకోవాలి అనిపించింది. ఆత్మలింగాన్ని ఒకరికి అప్పగించి పెట్టాలని అనుకున్నాడు. అప్పుడే ఆ బాలుడు అనగా వినాయకుడు అక్కడ కనిపించాడు. రావణుడు అతనికి లింగాన్ని ఇచ్చి నేను తిరిగి వచ్చే వరకు దాన్ని ఎక్కడా పెట్టవద్దు అని చెప్పాడు. కానీ రావణుడు వెళ్ళిన వెంటనే వినాయకుడు లింగాన్ని భూమి మీద పెట్టేశాడు. షరతు ఉల్లంఘించబడింది. లింగం భూమిలో కూరుకుపోయింది. ఇక్కడే ఈ ప్రదేశంలోనే అది స్థిరపడిపోయింది. రావణుడు తిరిగి వచ్చినప్పుడు అతని కోపానికి పరిమితి లేదు. అతను ఆ లింగాన్ని పూర్తిగా బయటకు లాగడానికి ప్రయత్నించాడు. కానీ వీలు పడలేదు. కోపంతో అతను దాని పైభాగాన్ని విరిచి దాన్ని గోకర్ణంలోకి విసిరేశాడు. అది ఇప్పటి గోకర్ణం నగరం. ఆ లింగం ఇప్పటికీ భూమిలో నుండి నెమ్మదిగా బయటకు వస్తున్నట్లు నమ్మకం. అదే ఇప్పుడు మనం పూజించే మహాబలేశ్వర స్వయంభూలింగం. భక్తులు లింగం పైభాగాన్ని మాత్రమే చూడగలరు, తాకగలరు. ఇది నేరుగా భూమి నుండి ఉద్భవించిన స్వయంభూలింగం. పురాణాల ప్రకారం రావణుడు తపస్సు చేసినప్పుడు ఇక్కడే గంగా, యమున సహితమైన అన్ని పవిత్ర నదులు ప్రత్యక్షమయ్యాయి. ఇక్కడ స్నానం చేయడం వలన అన్ని పవిత్ర నదుల్లో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని భక్తులు భావిస్తారు.